మనిషి స్వభావం విచిత్రమైనది. బండరాయిలో శిల్పాన్ని చూస్తాడు, కాని తనతోటి మనిషిని మాత్రం మనిషిగా చూడలేకపోతున్నాడు. చెట్టు ఆకుల్లో ఔషధగుణాన్ని గుర్తిస్తాడు, ప్రకృతిలో అద్భుతాలను కనుగొంటాడు. అయినా ఎక్కువ తక్కువ అనే భేదభావనతో మానవత్వాన్ని కొలుస్తున్నాడు. పంచభూతాత్మకమైన ప్రకృతి మాత్రం నిశ్శబ్దంగా మనకొక పాఠం చెబుతుంది. ఏ కొండ కొనల్లోనో పుట్టిన జలధార తన పుట్టుకను మరచి అందరి జీవనంగా మారుతుంది. అగ్నితత్వం మనలో ముందుకు నడిచే ధైర్యాన్ని రగిలిస్తుంది. ఈ నేల మనకు ఓర్పును, సహనాన్ని నేర్పుతుంది. పెద్ద చెట్టు నీడలో మనుషులు ఫలాలు పడుతున్నాయి. ఎవరో నాటిన ఒక చిన్న విత్తనం నుంచి ఎదిగిన చెట్టు కూడా ఏ ప్రతిఫలం ఆశించకుండా అందరికీ ఫలాలను అందిస్తుంది. మనిషి ఈ ప్రకృతి ధర్మాన్ని అర్థం చేసుకుంటే భేదాలు కరుగుతాయి, హద్దులు చెరిగిపోతాయి, మానవత్వం మళ్లీ శ్వాస తీసుకుంటుంది. అప్పుడు ఈ నేలపై మనిషి కాదు, మహనీయుడు జన్మిస్తాడు.